ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli 73కి స్వాగతం. ఈరోజు మనం మేక తలకాయ మాంసం కూరని తయారు చేసుకుందాం. 1.5 కేజీన్నర మాంసం ఉండే తలకాయని నేను తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ పోసుకుని 3 పలావాకులు, 2 దాల్చిన చెక్క పలుకులు, 8 లవంగాలు, 2 స్టార్ పువ్వు, 5 యాలకులు, అదేవిధంగా జాజికాయ పొడిని కూడా వేసుకుని మనం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా బాగా నలిపి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతిని కూడా వేసుకుని బాగా వేపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ పేస్ట్, ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికి వేగడానికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇది దోరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం ఇందులోకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత మనం దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపుని, 1 స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అదేవిధంగా 2 స్పూన్లు కారాన్ని వేసుకుని ఇదంతా బాగా కలుపుకుని మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ టమాటో పేస్ట్ అంతా కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ తలకాయ మాంసాన్ని మొత్తం అంతా కూడా మనం ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కకు పట్టేటట్టుగా మనం బాగా కలుపుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మనం బాగా మగ్గనివ్వాలి. దీంట్లోకి సాల్ట్, కూరకు సరిపడా మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మూత పెట్టి మనం ఒక 5 నిమిషాల పాటు దీన్ని మగ్గనిద్దాం. ఇలా మగ్గడం వల్ల ముక్కకి బాగా ఈ మసాలా అనేది పట్టడం జరుగుతుంది. ఇప్పుడు ముక్క ములిగేంత వాటర్ మనం ఇందులో పోసుకుని బాగా కలుపుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని 12 విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేసుకుని బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం గరం మసాలా పొడి, అదేవిధంగా కొత్తిమీరని కూడా వేసుకుని మనం దీన్ని ఇంకొక 5 నిమిషాల పాటు బాగా బాయిల్ అవనివ్వాలి. ఇప్పుడు మనం ఓ బౌల్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.